ఫస్ట్ మీటింగ్ లో నీ ఫ్యామిలీ నన్ను రిజెక్ట్ చేస్తే డబ్బులు ఇవ్వవా వాట్ నాన్సెన్స్ ఆ మీటింగ్ రావడమే గొప్ప ప్లాన్ నీది నన్ను సెలెక్ట్ చేసింది నువ్వు వర్క్అౌట్ కాకపోతే నా తప్పు కాదు రేపు నీ ఫ్యామిలీ లంచ్ కి వెళ్లే ముందు నాకు ఫార్టీ పర్సెంట్ నాన్ రీఫండబుల్ అడ్వాన్స్ కావాలి టూ వీక్స్ తర్వాత వర్క్అౌట్ అయినా వర్క్అౌట్ అవ్వకపోయినా మిగతా డబ్బులు ఇవ్వాలి ఓకే సరే ముందు నలభై శాతం ఇస్తాను ఆ తరువాత నేను మొదటి సమావేశంలో తిరస్కరిస్తే అరవై శాతం ఇవ్వను

వాళ్ళ కోసం డ్రామా చేస్తున్నాను అనుకుంటారు మీ ఫ్యామిలీని ఎలా ఇంప్రెస్ చేయాలో వదిలి నేను చూసుకుంటాను Uh, excuse me you can just come in you should wait in the o u t o o s given

డీల్ క్యాన్సిల్ అయ్యా ఎందుకు డీల్ ఓకే నా గురించి కొన్ని విషయాలు చెప్తాను అవి తెలుసుకో వాళ్ళు ఏమైనా అడిగితే దొరికిపోతావు ఇలరాజాకి వీరాభిమాని క్రికెట్ లో సచిన్ కన్నా ద్రావిడ్ అంటే ఇష్టం వాట్ సచిన్ కంటే ద్రావిడ్ ఇష్టమా ఐ వుడ్ నెవర్ మ్యారీ యూ బీటిల్స్ అంటే కూడా ఇష్టం బీటిల్స్ హౌన్లీ నీ టైమ్ లో అదే కదా హ్యాపెనింగ్ బ్యాండ్ అవును నువ్వు పర్ఫ్యూమ్ కదా నీ ఫేవరెట్ వాసన ఏంటి చెప్పాలంటే చందనం అమెజాన్ అడవుల్లో ఒక ఎవరైనా ఈ ప్రశ్న అడిగితే చాలా రొమాంటిక్ గా నా వాసన అని చెప్పాలి అర్థమైందా ఇంత ఇంటెలిజెంట్ ఓబ్రిగాడ్ ఇప్పుడు నా గురించి కొన్ని విషయాలు అక్కర్లేదు ఏమక్కర్లేదు ఏ మా వాళ్ళకి నీ గురించి ఏం తెలియదు వాళ్ళు ఏమైనా అడిగితే నేనేదో జవాబు ఇస్తాను నువ్వు అదే అదే అను అంతే అటులనే మహాప్రభు తనంత కారం తింటుందంట పర్వాలేదంట లోపక్ చెప్పొద్దు నేను చెప్తాను మీరు సంగీత గారు మీ ఫ్యామిలీ బిజినెస్ మొత్తం మీరే చూసుకుంటారు మీరు సంగీత గారి హస్బెండ్ మీరు శ్వే ఆ ఆ గారు అండ్ మీరు స్వర్ణలత గారి హస్బెండ్ అండ్ యు మస్ట్ బి సாம்స్ డార్లింగ్ చెలలు శ్వేత అండ్ మీరు శ్వేత గారి హస్బెండ్ నామమా జనన నా నాకు తెలియదు నేను చెప్పలేదు కదా సం గారు మీ జనరేషన్ వేరు కదా ఫేస్బుక్ అని ఒకటి ఉంటుంది సెర్చ్ చేసి అందరి గురించి తెలుసుకోవచ్చు అవంతిక పెర్డోనామే అవంతిక మా అమ్మ ఏకే నా మద మోద ఆర్ యు కిడింగ్ మీ ఐ యామ్ సో సారీ ఆంటీ ఐ యామ్ సో సారీ ఇంత యంగా ఉంటే నేనేదో ఫ్యామిలీ ఫ్రెండ్ అనుకున్నా ఐ యామ్ సో అందరూ నన్ను తనకి అక్క ఏమో అని అంటారే ఎప్పుడూ ఆంటీ అక్క కాదు మీకు అన్నలా ఉదటిసారి మన ఇంటికి వచ్చింది చీర కాదు కనీసం చూడీదారి కూడా వేసుకోలేదు నాకదే నచ్చింది అనవసరంగా ఏ డ్రామా చేయలేదు ఎప్పుడు ఎలా ఉంటుందో అలానే వచ్చింది చెప్పానా మరీ పద్ధతిగా వద్దని ఏం చేస్తూ ఉంటా అమ్మా అంటే నేను టెంపరీగా వెయిట్రెస్గా పనిచేస్తున్నాను బట్ పోయెట్ నా ఫస్ట్ బుక్ పబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నాను రాస్తుందంట అన్నకి తనకి ఏజ్ గ్యాప్ ఉన్న జంట బాగుంది కదా ఇన్నాళ్ళకు ఒక మంచి అమ్మాయిని తీసుకొచ్చాడు మీ అమ్మా నాన్నకి తెలుసా మరి వాళ్ళకి ఇష్టమేనా ఎందుకంటే మా వాడికి నీకన్నా కాస్త వయసు ఎక్కువ కదా మా అమ్మ నాన్న ఇండియాలో ఉంటారండి ఎయిట్ నైన్ ఇయర్స్ అయ్యింది వాళ్ళతో మాట్లాడి ఓ కుటుంబాన్ని ఎక్కువ పట్టించుకో అన్నమాట కాదండి ఎక్కువ పట్టించుకోరు అందుకే మీ ఫ్యామిలీని చూస్తుంటే గుడ్ చిన్న కన్ఫ్యూజన్ ఉండేది గురించి కానీ ఎప్పుడు మీ చేతి వంట దొరుకుతుందంటే ఇప్పుడే ఫిక్స్ అయిపోతాను నీకు ఎప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చమ్మా నేను సంతోషంగా చేసి పెడతాను కానీ నీకు వీడు సరిపోతాడా లేదా అనే అనుమానం నాకు కూడా ఉంది బాగా ఆలోచించుకొని తర్వాత నిర్ణయం తీసుకుందాం చాలా భయపడుతూ వచ్చాను కానీ మీ అందరూ చాలా చాలా స్వీట్ లవ్లీ టైం సో ముహూర్త ఉంటే ఇవాళ పెళ్లి చేసేలా ఉన్నారు గుడ్ బాధి బై టూ అవర్స్ టెన్ మినిట్స్ అయింది సో థర్డ్ అవర్ కి చార్జ్ చేస్తాను ఏంటి అమ్మాయి నచ్చలేదా రెండు వారాల్లో ఏదో పని మీద ఇండియా వెళ్తుంది ఆరు నెలల వరకు తిరిగి రాదు మీ అందరికీ పర్లేదంటే అయ్యో ఇలా వచ్చావేంటి ఏంటి నీ ప్రాబ్లం ఏంటి నీ చెస్ బోర్డ్ షర్ట్ కన్నా బానే ఉంది నాకేం ప్రాబ్లం లేదు చెప్పాలంటే చాలా బాగున్నావు అమ్మ మన ఇద్దరిని వెంటనే ఇంటికి రమ్మంది ఏదో పని ఉందంట క్రెడిట్ కార్డు ఇవ్వు అమ్మా ఈ హడావిడి ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ హాయ్ అన్నయ్య హాయ్ అన్నయ్య వచ్చేసారా దర్జీ వచ్చేసారా అండి ఎందుకు పెళ్లికి పట్టు పంచ సిల్క్ చొక్కా వేసుకోవాలి పట్టు పంచి సిల్క్ చొక్కా సూటు బూటు వేసుకుని తాళి కడతావా రండి పెళ్లి వస్త్రాలు సాంప్రదాయంగా ఉండాలి కదా మరి అంత పొడవద్దు కొంచెం తగ్గించండి కొంచెం ఆయన దర్జీ ఆయనకి తెలుసు నీకు తెలియదు ఊరుకోరా మీరు తగ్గించండి కొంచెం తగ్గించండి చెరమాలి ఏదో వాసనమా నేను కాదండి మన ఇంట్లోనా ఇక్కడ కాదు ఎక్కడో దూరం నుంచి వస్తుంది అంటే నువ్వేనా సార్ మీరేదా అదేంటారా మీరు